ఏంటండి చెకింగ్ అంటే చెకింగ్, పెద్ద చెకింగ్ చేసుకోండి. మా అమ్మ కష్టపడి ఎంతో మంది కడుపులు కొట్టి సంపాదించిన డబ్బంతా తీసుకెళ్తారా? తీసుకెళ్ళండి. ఈ పై గదులనే కాదు, కింద వంటింట్లో, వరండా పక్కన స్టోర్ రూమ్ లో పెద్ద పెద్ద పెట్టెలు ఉన్నాయి. అందులో రవ్వ నెక్లెస్ కూడా ఉన్నాయి, తీసుకెళ్ళండి. అప్పుడు కూడా మీ కడుపు మంట చల్లారిపోతే ఊళ్ళోకి వెళ్ళి అడగండి, ఇంకొన్ని వివరాలు చెప్తారు.
నిన్ను తగలయ్యా, వాళ్ళు తెలియనివని చెప్తావంటే
మరి ఏంటమ్మా వాళ్ళు ఊరికే అడుగుతున్నారు తీసుకెళ్లకుండా?
నేను నరుకుతా.
అత్తమ్మా అత్తమ్మా, నువ్వేం భయపడకు, నేనున్నానుగా. ఒరే తప్పుకో. ఆఫీసర్ గారు, అత్తమ్మ ట్యాక్స్ కట్టలేదు, వాకే. ఇప్పుడు ఏం చేయమంటారు?
ఇన్నేళ్లు ప్రభుత్వాన్ని మోసం చేసినందుకు ఈ ఆస్తంతా జప్తు చేస్తున్నాం.
శ్రీమతి అఖిలాండేశ్వరి దేవి గారి యావదాస్తి గవర్నమెంట్ వారి పాట కోటి రూపాయలు. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి.
ఇంత ఆస్తిని అక్రమంగా సంపాదించిన వాళ్ళకి జైలు శిక్ష వేస్తాం. ఈ గది సీల్ చేయండి. రేపు మార్నింగ్ పదకొండు గంటలకు కమిషనర్ గారు వస్తారు. ఆయనకి ఎవరు ఓనరో వాళ్ళు మొత్తం లెక్కలు అప్పచెప్పాలి.
అప్ప చెప్పకపోతే జైలు శిక్ష తప్పదా అండి?
అవునండి.